నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. దాదాపు కొన్ని రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఏ విధంగా వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చాలని, అదేవిధంగా డిఎస్సి వాయిదా, గ్రూపు పరీక్షలు కూడా వాయిదా వేయాలంటూ వాళ్ళు ఏ విధంగా అయితే ధర్నాలు చేస్తున్నారో, అదేవిధంగా పోలీసులు వాళ్ళ పక్షాన ఏ విధంగా వ్యవహరిస్తున్నారో, ఇటు గవర్నమెంట్ ఎటు పట్టించుకున్న రీతిలో ఏ విధంగా ఉందో మనందరూ కూడా తెలుసు. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి కూడా ముఖ్య కారణము ఈ యొక్క విద్యార్థులే. వాళ్ళు క్యాంపెయిన్ చేసి వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేశారు. అటు జిల్లాల్లో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, గ్రామీణ స్థాయిలో కూడా విద్యార్థులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి వాళ్ళు ఎంతో కృషి చేశారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు వాళ్ళ తరపునే ఇది ఒక వైకుంఠంగా మారింది కాంగ్రెస్ ప్రభుత్వము. మమ్మల్ని చూడండి, ప్రైవేట్ స్పాట్స్ కూడా పట్టుకొని వాళ్ళంతా పోలీసులు ఏ విధంగా మమ్మల్ని నిర్బంధిస్తున్నారో, మాట్లాడే వాక్ స్వతంత్ర హక్కు కూడా మాకు లేకుండా పోతుందంటూ కూడా విద్యార్థులు ఏ విధంగా వాళ్ళందరూ కూడా వాపారో మనందరికీ కూడా తెలుసు. సో అసలు వాళ్ళు ఏం డిమాండ్స్ చేశారు అనేది మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే, ఇక 18వ తారీఖు నుంచి ప్రారంభమై డిఎస్సి 2024 పరీక్షను రద్దు చేయాలి. ఇక గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచాలి. ఆగస్టులో నిర్వహించే గ్రూప్ 2 పరీక్షను కూడా వీటన్నింటిని కూడా వాయిదా వేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తిని ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేయాలి. అదేవిధంగా గ్రూప్ 1 ప్రిలిమినరీ ఫలితాల్లో జీవో 29 కూడా రద్దు చేయాలి. ఇక మెయిన్స్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు రిజర్వేషన్ ప్రకారం కూడా వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయాలంటూ అదేవిధంగా వీళ్ళందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క డిమాండ్స్ని అయితే వాళ్ళు నెరవేర్చాలని అయితే ధర్నా చేస్తున్నారు. రేపు అంటే ఇవాళ దాదాపు 17వ తారీఖు, రేపు 18వ తారీఖున డిఎస్సి ఎగ్జామ్ జరగనుంది. అంటే రేపు 18వ తారీఖు నుండి ఆగస్టు 5వ తారీఖు వరకు కూడా డిఎస్సి పరీక్ష జరగనుంది. సో రేపే ఇప్పుడు కోర్టులో కూడా బెంచ్ రేపు 11 గంటలకు కూడా పిటిషన్ దాఖలు చేయబోతుంది. సో పిటిషన్లో రేపు 11 గంటలకు కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. 10ంటికే ఎగ్జామ్ జరగబోతుంది. అసలు పూర్తిగా డిఎస్సి యొక్క ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా పూర్తి కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే కేసీఆర్ గవర్నమెంట్లో 7,000 పోస్టులు, ఇప్పుడు వచ్చేసరికి 11,000 పోస్టులు వచ్చినాయి. పోస్టులు అయితే పెరిగినాయి. బట్ ఇక్కడికి వచ్చేసరికి 18వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పరీక్షలు, మళ్ళీ అమ్మటనే ఇటు గ్రూప్ 2, గ్రూప్ 1 పరీక్షలన్నీ సాధారణంగా మళ్ళీ రోజుల వ్యవధిలోనే ఉండే. సో చదువుకోవటానికి ఇద్దరికి రెండు కూడా అప్లై చేసిన వాళ్ళు ఎవరికి కూడా ఇదంతా కూడా అవైలబుల్గా ఉండదు, మాకు సమయం కూడా దొరకదంటూ కూడా ఈ యొక్క విద్యార్థులు అయితే వాపోతున్నారు. సో అంటే ఇది ఒక విచిత్రంగా చెప్పాలి. రేపు పొద్దున్నేమో 10ంటికేమో ఎగ్జామ్ ఉంది, 11ంటికేమో బెంచ్లో ఉంది. అంటే అక్కడ కోర్టులో ఏం జరుగుతుందో వీళ్ళు టెన్షన్ పడతా రాయాలా, లేదంటే ఆగిపోయి బెంచ్ కోసం పిటిషన్ కోసం తీర్పు కోర్టు ఏమని ఇస్తుందో కూడా ఎదురు చూడాలా, ఎటు తెలుసుకునే పరిస్థితులు విద్యార్థులు ఉన్నారు. ఈ రోజన్నా జరిగిందా లేదా ఎల్లుండన్నా జరుగుతుందా అంటే అలా కూడా కాదు. సో టోటల్గా రేపు ఎగ్జామ్ స్టార్ట్, రేపే బెంచ్ పిటిషన్ జరగబోతుంది. 11 గంటలకి పిటిషన్ వెళ్ళబోతుంది బెంచ్ దగ్గరికి. తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఈ విధంగా ఉంది. దాదాపు ఒకవేళ తీర్పు కానీ ఓకే అయితే ఎగ్జామ్ని క్యాన్సిలేషన్ చేయాలి. అదేదో ముందే చెప్తే వీళ్ళు ధర్నాలు ఉండవు, లేదంటేనేమో ఇదంతా కూడా ఉండదు కాబట్టి విద్యార్థులు కూడా ఏంటి పరిస్థితి అంటూ కూడా వాపోతున్నారు. సో క్లుప్తంగా ఒకసారి మనం చూద్దాం. గ్రూప్ పరీక్షలు కూడా వాయిదా వేస్తున్నట్లు కూడా రకరకాల పేపర్లలో అయితే వస్తున్నాయి. సో మనం ఒకసారి చూసుకున్నట్లయితే క్లుప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహించాల్సిన గ్రూప్ 2 5 వరకు అయితే డిఎస్సి ఉంది, ఒక్కరోజు గ్యాప్, మళ్ళీ ఎమ్మట్లోనే ఆగస్టు 7, 8 నుంచి గ్రూప్ 2. సో గ్రూప్ నిర్వహించాల్సిన గ్రూప్ 2 పరీక్షలు వాయిదా పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక డిఎస్సి పరీక్షల నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయడంపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా చెప్పింది, అటు భట్టి విక్రమార్క ప్రెస్ ముందుకు వచ్చి చెప్పారు, దాదాపు సీఎం కూడా ఖచ్చితంగా చేసే పని ఎట్టి పరిస్థితుల్లో లేదంటూ కూడా చెప్పేశారు. సో ఇదే విధంగా మీద డిఎస్సి పరీక్షలు ముగియగానే వెంటనే గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించాల్సి ఉన్నందున రెండింటికి దరఖాస్తు చేసుకున్న వారు ఎక్కువ మంది కూడా ఉండడంతోనే వెంటనే పోటీ పరీక్షలు నిర్వహిస్తే ఆ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ఆందోళన చెందే అవకాశం ఉంటుందని, ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ప్రకటించిన తేదీలో డిఎస్సి నిర్వహించాలని ప్రభుత్వం చర్యలు తీసుకున్న నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయడంపై ఆలోచన వేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. జస్ట్ ఏంటంటే ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ అంతే, ఇది పూర్తిగా అయితే మనకి ఇంకా తెలియరాలేదు. బట్ ఏంటంటే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది మాత్రం అంతే. ఇంకా ఇకైతే ఈ నెల 18 నుంచి కూడా ఆగస్టు 5వ తారీఖు వరకు కూడా డిఎస్సి పరీక్షలు నిర్వహించనున్నారు. అంటే రేపటి నుండి దాదాపు ఆగస్టు 5వ తారీఖు వరకు కూడా డిఎస్సి పరీక్షలు ఉంటాయి. 6 ఒక్కరోజు గ్యాప్, 7 మళ్ళీ 7 నుంచి కూడా గ్రూప్ 2 పరీక్షలు ఉంటాయి. ఆ తర్వాత ఉపాధ్యాయుల పోస్టుల కోసం గత 10 ఏళ్ళుగా గురుకుల నిరుద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారు. 2017లో 9,000 పోస్టులకి అప్పటి టీపీఎస్సీ ద్వారా నియామకాలు చేపట్టారు. ఆ తర్వాత ఉపాధ్యాయుల పోస్టులకి భర్తీ చేయలేదు. సుమారు 7 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దాదాపు 11,062 పోస్టులు అయితే విడుదల చేశారు. సో ఈ యొక్క రకంగా చెప్పుకోవాలంటే ఒక రకంగా హ్యాపీనెస్ అంటే దాదాపు ఒక 4,500 పోస్టులు దాదాపు కూడా పెరిగినాయి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 4,500 పెరిగిన ఆనందం ఉన్నా కానీ 7 సంవత్సరాల్లో ఎంతమంది డిఎస్సి, ఎంతమంది టెట్ పరీక్షలు అన్ని రాసి పూర్తి చేసి వచ్చారు, ఎంతమంది నిరుద్యోగిత రేటు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా పెరిగింది. సో కాంపిటీషన్ కూడా అంతే లెవెల్లో ఉంటుంది. అదంతా పక్కన పెడితే రేపు అంటే రేపటి నుండి జరగబోయే డిఎస్సికి మళ్ళీ 5వ తారీఖు వరకు ఉండి 5, 6 ఒక్క రోజు గ్యాప్, మళ్ళీ 7, 8 గ్రూప్ 2 ఏ విధంగా విద్యార్థులు రాయాలి, ఏ విధంగా వీళ్ళంతా ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా ఇప్పుడు విద్యార్థుల్లో నిరుద్యోగులు ఉన్న ప్రశ్నగా అనేది. సో ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది వాళ్ళందరూ కూడా టెన్షన్ పడి వాళ్ళు అగమ్య గోచరంగా ఉన్న ప్రశ్నగా మారుతున్నట్లు కూడా తెలుస్తుంది. చూద్దాం మరి ఇదంతా కూడా జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక పూర్తిగా టీజీఎస్ నుంచి కూడా రావాలి, వచ్చిన తర్వాతే అధికారిక ప్రకటన గవర్నమెంట్ విడుదల చేసిన తర్వాతే ఇదంతా కూడా మనం నమ్మాలి. చూద్దాం ఇక రేపు బెంచ్ పిటిషన్ ఏ విధంగా ఉండబోతుంది, తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, ఇటు పక్క పరీక్షలు రాసే వాళ్ళకు కూడా ఏ విధంగా ఇవ్వబోతుంది అనేది కూడా ఒక ఆసక్తికరంగా ప్రశ్నగా మారింది. చూద్దాం మరి ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.